Hi friends, welcome to our channel. ఇవాళ మనం గొబ్బెమ్మలు ఎందుకు పెట్టుకుంటామో తెలుసుకుందాం. చలికాలం స్టార్ట్ అయినప్పుడు వాతావరణంలో తేమ అంటే మాయిశ్చర్ చేరుకుంటుంది. అప్పుడు దోమలు, ఈగలు, జర్రులు, తేళ్ళు ఇలాంటివి చాలా ఎక్కువగా బయటకు వచ్చేస్తాయి. గొబ్బెమ్మల్లో కౌ డంగ్ ఉంటుంది. కౌ డంగ్లో ఉండే కెమికల్ గోబరీన్. ఎప్పుడైతే మనం కౌడంగ్ని అంటే ఆవు పేడని గొబ్బెమ్మల్లాగా పెడతామో ఇంటి బయట అప్పటి నుంచి ఇంట్లోకి ఈ క్రిమికీటకాలు ఏవి రావు. ఇంకో మంచి విషయం చెప్పనా, గొబ్బెమ్మలు చేసే వాళ్ళ ఊపిరితిత్తులు ప్యూరిఫై అవుతాయి. జలుబు, దగ్గు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే గొబ్బెమ్మలు చేసేటప్పుడు ఈ కౌడంగ్ అనేది వాళ్ళ రెస్పిరేటరీ సిస్టమ్ని కొంచెం ప్యూరిఫై చేస్తుంది కాబట్టి. ఇంకో విషయం చెప్పనా, గొబ్బెమ్మలు సంతాన ప్రతీకలు. అందుకే ఒక పెద్ద గొబ్బెమ్మ పక్కన చిన్న గొబ్బెమ్మలు పెడతారు. అందుకే ఆడపిల్లలు వాటి చుట్టూదా తిరిగి పాటలు పాడతారు. ఇది విన్నాక మీ అమ్మా నాన్న ఎంత ఇష్టంగా గొబ్బెమ్మలు పెట్టుకుంటారో అర్థమైంది కదా. మీరు కూడా ఈ ఇయర్ గొబ్బెమ్మలు పెట్టుకొని ఎంజాయ్ చేయండి. బాయ్.